నమస్తే, welcome to YadadriTV. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో అగ్నిమాపక కేంద్ర కార్యాలయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం, జిల్లా కలెక్టర్ హనుమంతరావు ప్రారంభించారు. అగ్నిమాపక పోలీసులు అందజేసిన గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఆ తర్వాత అగ్నిమాపక వాహనాలను, పనిముట్లు, పరికరాలు, మిషన్లు పరిశీలించారు. అనంతరం సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య మాట్లాడుతూ, ఎక్కడ ప్రమాదం జరిగినా, విపత్తులు ఎదురైనా మొదటగా స్పందించే శాఖ అగ్నిమాపక శాఖ. ఈ అగ్నిమాపక శాఖ ఉన్న పేరును 2009లో రాష్ట్ర విపత్తుల స్పందన అగ్నిమాపక శాఖ పేరు మార్చారు. ఇటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఇలాంటి భవనాన్ని డొనేట్ చేసిన పలు సంస్థలకు అభినందనలు తెలిపారు. తమ సంస్థ సంపాదించిన దాంట్లో విపత్తుల సమయంలో ప్రాణాలకు ప్రాణంగా పెట్టి పోరాడే వారికి ఇలాంటి భవనం నిర్మించి ఇవ్వడం సంతోషకరమన్నారు.
యారుట్లో ఫార్మా కంపెనీ వారి సహకారంతో పెద్ద ఎత్తున సుమారు 60 లక్షలతోటి అగ్నిమాపక కేంద్ర భవనాన్ని నిర్మించుకోవడం చాలా సంతోషం. గతంలో కూడా అగ్నిమాపక కేంద్రాన్ని అక్కడ ఎండి ఆఫీస్గా మా సొంత నిధులతో షెడ్ వేయడం, ఈరోజు ఫార్మా కంపెనీ కానీ గ్లాస్ ఫ్యాక్టరీ వాళ్ళ సహకారంతో సుమారు 60 లక్షలతోటి ఈ షెడ్ నిర్మించుకోవడం. ఎక్కడ ప్రమాదం జరిగినా మొదటగా స్పందించేది అగ్నిమాపక శాఖ. ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా, ఏ ఇబ్బంది ఉన్నా తక్షణమే స్పందించి ఎన్నో ప్రాణాలు సేవ్ చేస్తున్నటువంటి అగ్నిమాపక శాఖకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకు కూడా సపరేట్ ఇక్కడ ల్యాండ్ అలొకేట్ చేసి వాళ్ళకి ఇక్కడ పర్మనెంట్గా స్ట్రక్చర్ ఉండే విధంగా వాళ్ళ ఆఫీస్ నిర్మాణం చేయడం, దానికి పెద్దలు మా జిల్లా ఎమ్మెల్సీ గారు నీలకంఠ సత్యమన్న వారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం సంతోషం. అదేవిధంగా డీజీ నాగిరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు కూడా పెద్ద ఎత్తున దీన్ని ప్రారంభించి ప్రజలకు అన్ని విధాలా ఉపయోగపడే ఈ అగ్నిమాపక కేంద్రాన్ని నూతన అధునాతనమైనటువంటి యంత్రాలతోటి ఇక్కడ 10,000 కెపాసిటీ ఉండే ఇక్కడ ట్యాంకర్ను కూడా ఏర్పాటు చేసుకొని ఏ ఇబ్బంది ఉన్నా, ఎక్కడ ఫైర్ అయినా తక్షణమే స్పందించి ప్రాణాలను సేవ్ చేసే విధంగా ఈ అగ్నిమాపక కేంద్రం యార్డులో ఉండడం చాలా సంతోషం. దానికి అన్ని విధాల ప్రభుత్వం నుంచి హంగులతోటి ఏర్పాటు చేసినాం. ఏ ప్రమాదమైనా తక్షణమే స్పందించి వాళ్ళ ప్రాణాలు సేవ్ చేసే విధంగా ముందుకు పోతుంది కాబట్టి ప్రత్యేకంగా అగ్నిమాపక శాఖ సిబ్బందికి చాకచక్యంగా పనిచేస్తారు కాబట్టి వాళ్ళకు అభినందన తెలియజేస్తున్నాం. Thank you. ప్రజాప్రభుత్వం వచ్చిందాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మున్సిపాలిటీలు కానీ పల్లెలు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఇలా యారుట్లో ఫస్ట్ మున్సిపాలిటీలో ఫస్ట్ వార్డులో వార్డు కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసినాం. గుట్ట మున్సిపాలిటీలో 12 వార్డులు ఉన్నాయి. 12 వార్డులకు వార్డు ఆఫీసర్లు పెట్టి ప్రతి ఆఫీసులో వార్డు ఆఫీసును కూడా ఓపెన్ చేసి అక్కడ మంచినీటి సమస్య కానీ, అక్కడ వీధి లైట్ల సమస్య కానీ, పారిశుద్ధ్య సమస్య కానీ ఎక్కడికక్కడ ఆ సంబంధించిన వార్డు ఆఫీసర్ రేడు పర్యవేక్షణ చేసి అక్కడ పారిశుద్ధ్య కార్మికులతోటి, నీటి సప్లై వాళ్ళతోటి నీరు వచ్చే విధంగా, వార్డు శుభ్రత ఉండే విధంగా చర్యలు తీసుకొని ఎక్కడికక్కడ ఏ వార్డులో ఆ వార్డులో ఆఫీసు ఆ స్థానిక ప్రజలకు వచ్చే సమస్యలు కూడా ఎక్కడికక్కడ వాళ్ళు దరఖాస్తులు తీసుకొని అక్కడ మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులతో కానీ అవసరమైతే మా దృష్టి తీసుకొచ్చి తక్షణమే సమస్యలు స్పందించే విధంగా వార్డు ఆఫీసులో పెట్టినాం. ఇవాళ మొదటగా ఇక్కడ యాదగిరిగుట్టలో మున్సిపల్ కేంద్రంలో వార్డు ఆఫీస్ ఓపెన్ చేసాం. చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇండ్ల పర్యవేక్షణలో ఏ వార్డులో ఆ వార్డులో అన్ని ముగ్గులు పోయించి వాళ్ళకు బిల్లు వచ్చే విధంగా త్వరితగతిన వాళ్ళు బిల్లు స్లాబ్ వేసుకొని వాళ్ళు గృహప్రవేశాలు చేసుకునే విధంగా వార్డు ఆఫీసర్లకు బాధ్యత పేపినాం. తప్పకుండా అతి త్వరలోనే యాదగిరిగుట్టలో సుమారు ఒక 100 ఇండ్లు కూడా గృహప్రవేశం చేయబోతున్నాం. ఇలా ఇందిరమ్మ ఇల్లు అంటే పేదోడి సొంతింటి కల, 10 ఏళ్లుగా నెరవేరిన కల మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, శాఖ మార్చులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన వాళ్ళ సహకారంతో ఇలా పెద్ద ఎత్తున 3500 ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గులు పోస్తున్నాం. కొన్ని గృహప్రవేశాలు చేసినాం. అధికారులు కూడా చాకచక్యంగా పనిచేసి త్వరితగతిన ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసేందుకు వాళ్ళని కూడా అభినందిస్తూ తెలంగాణలోనే ఆలేరు మొదటగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసిన ఘనత రావాలని చెప్పి ఇక్కడ వార్డుల వైజ్గా, గ్రామాల వైజ్గా ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేసి ఇందిరమ్మ ఇళ్లను త్వరితగతిన పూర్తి చేయాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం.